ఓం శ్రీ మాత్రే నమః. శ్రీరాముని వివాహ విషయము జనకుడు తన మంత్రి అయిన సుదామనుని పిలిచి, మహామంత్రి, మీరు వెళ్ళి దశరథ మహారాజుకు శ్రీరామ వివాహ విషయము తెలిపి బంధుజన సమేత సపరివారంగా ఇచ్చటకు ఆహ్వానించి తీసుకురావాల్సిందిగా పంపించెను. దశరథ మహారాజు జనకుని ఆహ్వానం మన్నించి వశిష్ఠాది గురువులతో, మంత్రులతో, సకల బంధుజనులతో మిథిలా నగరానికి వేంచేసినారు. వీరికి జనక మహారాజు స్వాగతం పలికారు. దశరథ మహారాజు, ఓ జనక మహారాజా, మా ఇక్ష్వాకు వంశ గురువు అయిన వశిష్ఠుడు మా వంశావళిని మీకు తెలియచేస్తారు అని చెప్పాను. పిదప వశిష్ఠ మహర్షి అవ్యక్తమైన పరబ్రహ్మము నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించగా బ్రహ్మదేవుని నుంచి వచ్చినవాడు మరీచి, మరీచి పుత్రుడు కాశ్యపుడు, కాశ్యపుని కుమారుడు సూర్యుడు లేదా వివస్వంతుడు. ఈ సూర్యుని యొక్క కుమారుడే వైవస్వత మనువు. ఈ మనువే మొదటి ప్రజాపతి. ఈతడి పుత్రుడు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువు పుత్రుడు కుక్షి, కుక్షి యొక్క పుత్రుడు వికుక్షి. ఈ వికుక్షి సర్వలక్షణ సంపన్నుడు. బాణుడు వికుక్షి కుమారుడు, బాణుని పుత్రుడు అనరణ్యుడు. ఈ అనరణ్యుని కుమారుడే పృథువు. ఈ పృథువు యొక్క కుమారుడే త్రిశంకువు. ఈ త్రిశంకువు యొక్క కుమారుడు దుందుమారుడు, దుందుమారుని కుమారుడు యవనాశ్వుడు. ఈ యవనాశ్వుని కుమారుడు మాంధాత. సుసంధి మాంధాత కుమారుడు. ఈ సుసంధికి ఇద్దరు కుమారులు కలరు, ధ్రువసంధి, ప్రసేనజిత్తు. భరతుడు ధ్రువసంధి యొక్క కుమారుడు. ఈతడు గొప్ప యశస్వి. అసితుడు భరతుని యొక్క కుమారుడు. అసితుని కుమారుడు సగరుడు. సగరుని యొక్క కుమారుడు అసమంజుడు. అసమంజుని కుమారుడు అంశుమంతుడు. అంశుమంతుని పుత్రుడే దిలీపుడు. భగీరథుడు దిలీపుని యొక్క కుమారుడు. భగీరథుని యొక్క కుమారుడు కకుస్థుడు. కకుస్థుని యొక్క కుమారుడు రఘుమహారాజు. రఘుమహారాజు యొక్క కుమారుడు ప్రవృద్ధుడు. ప్రవృద్ధుని యొక్క కుమారుడే శంఖణుడు. శంఖణుని పుత్రుడు సుదర్శనుడు. ఈ సుదర్శనుని పుత్రుడే అగ్నివర్ణుడు. అగ్నివర్ణుని కుమారుడు శీఘ్రగుడు. శీఘ్రగుని కుమారుడు మరువు. మరువు యొక్క కుమారుడు ప్రశస్త్రుకుడు. ఈయన కుమారుడే అంబరీషుడు. అంబరీషుని తనయుడే నహుషుడు. నహుషుని పుత్రుడే యయాతి. యయాతి కుమారుడు నాభాగుడు. నాభాగుని కుమారుడు అజుడు. ఆ అజమహారాజు పుత్రుడే ఈ దశరథ మహారాజు. ఈయన పుత్రులు రామలక్ష్మణులు. ఓ జనక మహారాజా, ఈ ఇక్ష్వాకు వంశము మొదటి నుండి అతి పవిత్రమైనది. ఈ వంశస్థులందరూ పరమధార్మికులు, వీరులు, సత్యసంధులు. కావున ఈ వంశ సంజాతులకు మీరు మీ యొక్క కుమార్తెలు అయిన సీత, ఊర్మిళలను ఇచ్చి వివాహం జరిపించుట ఎంతో శ్రేయోదాయకం అని తెలిపాడు వశిష్ఠ మహర్షి. జై శ్రీరామ్.